తనుజాని కెప్టెన్సీ కంటెండర్ కాకుండా ఆపేందుకు గట్టి ప్లానే వేస్తూ అడ్డంగా బుక్ అవుతూ వచ్చారని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ సంజన కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే భరణి గారు వస్తారు. మీకైతే బిగ్ బాస్ కాల్ వచ్చింది పదండి అనేసరికి ఇక్కడ సంజన అయితే ముస్తాబ్ అవుతూ రెడీగా అయితే సిద్ధమవుతుంది. ఇక బయటకు వెళ్తూ ఉంటే హౌస్ అంతా కూడా సంజన వెనకతలే చూస్తూ ఉంటారు. అయితే సంజనకి బిగ్ బాస్ ఏ టాస్క్ ఇవ్వబోతున్నాడు, ఏం ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు అంటూ హౌస్ అంతా కన్ఫ్యూజన్లో చూస్తూ ఉంటుంది సంజన ఫోన్ మాట్లాడుతూ ఉంటే. ఆల్రెడీ రిపల్ అయిన దివ్య సుమన్ విషయం తెలిసిందే. ఇక దివ్య అయితే బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లన్నీ ఎంతో చక్కగా కంప్లీట్ చేస్తుంది. ఆఖరికి పాల్ టాస్క్ కూడా ఎంతో తెలివిగా కంప్లీట్ చేసింది. అయితే తన రిబల్ అనే విషయం కవర్ చేసుకునేందుకు కళ్యాణ్తో ఇలా అంటుంది, అసలు ఏం మాట్లాడుతున్నారో ఏంటో సంజన గారు అంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ కూడా గేమ్స్ కోసం డిస్కస్ చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ రిబల్ని ఎలా అయినా మనం కనిపెట్టాలి, లేదంటే మనకి స్పెషల్ పవర్ ఉండదు కదా, ఈసారి ఎవరిని తీసేద్దాం ఏంటి, ఇక తనుజ కూడా ఇప్పటివరకు కెప్టెన్ కాలేదు, ఏమనుకుంటున్నావు అంటూ దివ్య అయితే తనకు తోచిన మాటలు ఆడుతూ ఉంటుంది. ఇక్కడ రిబల్ అనే విషయం కవర్ చేసేందుకు గట్టిగానే ప్రయత్నిస్తుంది. ఈసారి ఓటింగ్స్ వేసేటప్పుడు నా మీద ఏడుస్తారేంటో రిబల్ అని అని అంటుంది దివ్య. నీ మీద ఎందుకు అనుకుంటారు, ఫస్ట్గా తీస్తే నన్నే తీసేస్తారు అంటూ కళ్యాణ్ ఇక్కడైతే ఎర్రోళ్ళ మాట్లాడుతూ కనిపిస్తున్నాడు. ఇక దివ్య అయితే గట్టిగానే ప్లాన్ చేసింది. తను కానీ ఈ రిబల్ టాస్క్లో కంప్లీట్ చేసుకున్నట్లు అయితే తనకు ఒక స్పెషల్ పవర్ అయితే వస్తుందంట ఎలిమినేషన్ టైంలో. అయితే తను డైరెక్ట్గా నామినేట్ చేసే ఛాన్స్ అయితే తనకి దొరుకుతుందంటూ బిగ్ బాస్ చెప్పడం జరిగింది. ఈ భాగంగానే తను గట్టి ప్రయత్నమే చేసినప్పటికీ కూడా రీతు చౌదరి మొత్తానికి సుమన్ అలానే ఇక్కడ దివ్య రిబల్స్ అనే విషయం కనిపెట్టేస్తుంది. అలా వీరిద్దరూ అయితే ఈ టాస్క్లో అవుట్ అయిపోవడం కూడా జరుగుతుంది. రీతు అప్పుడే బాటిల్స్ తీసుకుంటున్నప్పుడే కనిపెట్టేవాల్సింది. ఆ సమయంలో దివ్య అయితే గట్టి ప్లానే వేసి అక్కడి నుండి రీతు మైండ్ మ్యానిపులేట్ చేసింది. కానీ ఇక్కడ మొత్తానికి దివ్య అలానే సుమన్ వీరిద్దరు రిబల్స్ అనే విషయం కనిపెట్టేసి రీతు అయితే ఒక మెట్టు ఎక్కేసిందని చెప్పుకోవచ్చు హౌస్ మేట్స్ దృష్టిలో.